Parakamani కేసులో దేవుని డబ్బులు కౌంటింగ్ చేస్తూ డబ్బులు కొట్టేస్తే చిన్న నేరం అని చెప్పే పరిస్థితికి వస్తే, can you imagine the attitude, the behaviour, the mindset? నిన్న ఒక ఈవో తప్పు చేశాడు. I suspended him. Not only suspend, I will remove him from service. I arrested him. భయం ఉండాలి, భక్తి అయినా ఉండాలి. రెండు లేకపోతే ఇవి అవుతాయి. మీరు దాన్ని కూడా సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చారనుకోండి, where are you going? దేవుని డబ్బులు దేవుని దగ్గర దే- ఒక కాపలాదారుడుగా ఉండవలసిన వ్యక్తులే తప్పులు చేస్తా ఉంటే, అలాంటివి రాజకీయ నాయకులు, అందులో నిన్నటి వరకు పాలనలో ఉండే వ్యక్తులు సపోర్ట్ చేస్తే, that Venkateswara Swamy sentiment. Every day I will tell one thing for all of you. Venkateswara స్వామికి ఒక పవర్ ఉంది. డెబ్బై వేలు పోయింది, పద్నాలుగు కోట్లు రాయిచ్చాడంట. అంటే మీరందరూ అర్థం చేసుకోవాలి. అంటే డెబ్బై వేలు కొట్టేసి పద్నాలుగు కోట్ల రూపాయలు దేవుడికి ఇచ్చాడంటే, అంటే ఎక్కడికి పోతున్నాం? ఇలాంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటే, రాజకీయాల్లో ఉంటే, can you appreciate? వీళ్ళతో రాజకీయం చేయాలంటే నాలాంటి వాడికి ఎంత బాధగా ఉంటుందో ఆలోచించాలి. That is the problem with political thinking.